నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఇది డైరెక్ట్గా కస్టమర్ గారు, ఈ సార్ ఎవరైతే ఉన్నారో ఇది తన గవర్నమెంట్ ఎంప్లాయ్ జైపూర్లో. సో అప్ అండ్ డౌన్ చేయడం మొత్తం వీడియోలో నేను అంతా క్లియర్గా అయితే చెప్పాను. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియో చూసి ఆ అయ్యగారు మన దగ్గర ఈ బండి కొన్న సార్ అయితే అయ్యగారు అనమాట, పంతులు గారు. సార్ పేరు వచ్చేసి రామేశ్వర శర్మ గారు. సిద్దిపేట నుంచి అయితే నాకైతే ఒక యాభై వేల రూపాయలు అయితే టోకెన్ అమౌంట్ పంపి మిగతా డబ్బులు అయితే ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు అండి. ఎనిమిదో తారీఖు తొమ్మిదో ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం రోజు కరెక్ట్గా ఉదయం పదకొండున్నర గంటలకు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ బండికి పేమెంట్ నిన్ననే అయిపోయింది. సో నిన్ననే తీసుకోవాలి, కాకపోతే ఇది కస్టమర్ బండి కాబట్టి నిన్న వాళ్ళు అయితే అవైలబుల్ లేరు. ఈ రోజు రమ్మని చెప్పేసానంటే పొద్దున్నే వెళ్ళి బండి తీసుకొని అయితే కంటైనర్కి ఇచ్చి పంపించడానికి అయితే కంటైనర్ అబ్బాయి వీడియో తీస్తున్నాడు. నేనైతే బండి తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్ళి ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తే ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. అల్ఫా వేరియంట్, అన్నిటికంటే top model, two thousand nineteen model అండి. First owner vehicle, bumper to bumper original, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ ఏమీ లేదు. ఒకటి రెండు చోట్ల చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అంతా ఏ పీస్ మారలేదు, ఏది లేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి నేను సార్ వాళ్ళకి ఆరు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ ఇరవై వేలు సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే ఇచ్చుకుంటారు. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని పేపర్లు ఇచ్చే బాధ్యత అయితే నాదైతే ఉంటుంది. సార్ నాకు ఎప్పటి నుంచో నాకు టచ్లో ఉన్నారు. ఫైనల్గా ఈ కార్ అయితే నేను తీసుకుంటా అని చెప్పేసి అయితే తీసుకున్నారు. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఒక్క పీస్ కూడా పెయింట్ లేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్. అంటే మామూలుగా ఢిల్లీలో స్క్రాచెస్ పడితే పెయింటింగ్ అనేది కామన్, కాకపోతే దీనికి అది కూడా లేదు. ఎందుకంటే ఈ బండిని ఇక్కడే పెట్టి ఆయన నాలుగు సంవత్సరాలు జైపూర్లో అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడికి వెళ్ళిపోయాడు. ఈ చాసిస్ నెంబర్ కస్టమర్ బండ్లకి బంద్ గారు లాక్కోలు భయ్యా, లాక్కోలు అన్లాకరు. సో చూసుకోవచ్చు, సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కవర్లు కూడా ఇంత మట్టుకైతే ఓపెన్ కూడా చేయలేదు. సీల్ టైర్ అయితే ఉంది, బండితో పాటు వచ్చింది.
చాసిస్ నెంబర్ ఇవన్నీ నేనే ట్రేస్ చేశాను అనమాట. బండి పేపర్లు ఇవి ఎన్ఓసికి మనమే అప్లై చేసుకోవాలి. సో ఈ పేపర్లు అయితే నా దగ్గర పెట్టుకుంటాను. బండితో పాటు అయితే ఇప్పుడు నేనైతే సార్కి ఓన్లీ జిరాక్స్ పేపర్లు మాత్రమే పంపిస్తున్నాను. మిగతా అన్ని నేను కొరియర్ అయితే చేస్తాను వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకొని ఎన్ఓసి వచ్చిన తర్వాత. హైదరాబాద్ चलो, आपकी आपका भी फोटो खींचना है गाड़ी। राइट सर, गाड़ी पूरा आ रहा है ना? पीछे जाओ थोड़ा, पूरा आ रहा है ना गाड़ी? ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే two thousand nineteen model S Cross Alpha variant అండి. సార్ రామేశ్వర శర్మ సార్ అయితే తీసుకున్నారు సిద్దిపేట నుంచి. ఈ బండి అయితే నేను ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత అయితే హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే అవుతుంది. ఆరు లక్షల యాభై వేల రూపాయలకి ఇచ్చానండి. ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. Okay sir, thank you. Video కరలో అబ్బి.